నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం మాట్లాడుకుందాం. అదే వాణి.
వాణి అంటే?
అంటే కేవలం మనం మాట్లాడే మాటలు కాదు, శబ్దం యొక్క రకరకాల రూపాలు, దాని వెనుకొన్న విజ్ఞానం గురించన్నమాట.
ఆ
ముఖ్యంగా మన దగ్గర వాణికే వివిధ్ రూప్ ఔర్ ఉస్కా విజ్ఞాన్ లాంటి రచనలున్నాయి కదా, వాటి ఆధారంగా ప్రాచీన భారతీయ ఆలోచనల్లో దీని లోతు ఎంతుందో చూద్దాం.
అవును, చాలా మంచి అంశం. ఈ మూల గ్రంథాలు అంటే ఋగ్వేదం, యాస్కుని నిరుక్తం, మైత్రేణి సంహిత ఇవన్నీ వాణిని ఎలా వర్గీకరించాయో వివరిస్తాయి.
కేవలం వ్యాకరణం కాకుండా ఇంకా?
అవును, కేవలం వ్యాకరణపరంగానే కాదు, యోగ దృష్టితో, యజ్ఞాల కోణంలో, తాత్వికంగా కూడా శబ్దాన్ని ఎలా అర్థం చేసుకున్నారో తెలుస్తుంది.
సరే, మొదటగా ఋగ్వేదంతో ప్రారంభిద్దామా?
ఆ
అందులో one one six four point forty five ఒకటుంది కదా, చత్వారి వాక్ పరిమేత పదాని అని.
ఉమ్. ఆ ఉంది.
వానికి నాలుగు రూపాలున్నాయని, అందులో మూడు గుహలో అంటే రహస్యంగా దాగి ఉన్నాయని, నాలుగోదే మనం మాట్లాడేదని చెబుతోంది. ఇది వినడానికి చాలా, ఎలా చెప్పనో, మిస్టీరియస్గా ఉంది కదా.
నిజమే, సరిగ్గా చెప్పారు. దీనికి రకరకాల వ్యాఖ్యానాలున్నాయిలండి. వైయాకరణులు అంటే వ్యాకరణ పండితులు, వాళ్ళు ఏమన్నారంటే,
వాళ్ళు నామా ఆఖ్యాత.
అవును, నామ, ఆఖ్యాత, ఉపసర్గ, నిపాతాలు ఈ నాలుగే ఆ నాలుగు రూపాలను చెప్పారు.
ఓకే.
కాని ఆచార్య సాయణుడు లాంటివాళ్లు యోగ దృష్టితో ఇంకోలా చెప్పారు.
అదెలా?
వాళ్ళు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు స్థాయిలుగా విభజించారు.
పరా పశ్యంతి మధ్యమా వైఖరి.
అవును, పర అంటే అన్నిటికీ అతీతమైనది, మూలస్థితి. పశ్యంతినంటే మానసిక రూపం, ఒక ఆలోచన లాంటిది. మధ్యమ అంటే ఇంకా సూక్ష్మమైన ధ్వని, మనసులోని మెదిలేది. ఇక వైఖరి అంటే మనం బయటకు మాట్లాడే మాట.
అంటే మనం మాట్లాడేది కేవలం ఆ చివరి స్థాయి వైఖరి మాత్రమే అన్నమాట.
అంతే. మిగిలిన మూడు అంతర్గతమైనవి. అవి సాధారణంగా అనుభవంలోకి రావు, యోగ సాధన వల్లే వాటిని గ్రహించగలరని అంటారు.
అబ్బా, అంటే మనం మాట్లాడే ప్రతి మాట వెనుక ఎన్ని లోతైన స్థాయిలున్నాయన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, మరి యాస్కుడు తన నిరుక్తంలో దీన్ని ఇంకా ఎలా వివరించారు? ఏమైనా కొత్త వర్గీకరణం చేశారా?
యాస్కుడు ఆయన కాలంలో ఉన్న చాలా రకాల అభిప్రాయాలను ఒకచోట చేర్చాడు. నిరుక్తం పదమూడు పాయింట్ తొమ్మిది.
ఓహో, క్రోడీకరించారన్నమాట.
అవును, ఆయన కొన్ని మతాలు అంటే అభిప్రాయాలు ఎలా వర్గీకరించాయో చెప్పారు. ఉదాహరణకి ఆర్ష మతం ప్రకారం ఓంకారం, మహావ్యాహృతులు భూః, భువ, స్వహ ఇవే వేదసారం, అదే వాణి అన్నారు.
సరే.
వైయాకరణ మతం గురించి ఇందాక చెప్పుకున్నాం కదా, నామ, ఆఖ్యాత వగైరా. యాజ్ఞికులు ఏమన్నారంటే, హా, వాళ్ళు మంత్రం, కల్పం, బ్రాహ్మణం వీటితో పాటు మనం రోజూ మాట్లాడే లోకభాషను కూడా కలిపి నాలుగు రకాలుగా చెప్పారు.
యజ్ఞాలు చేసేవాళ్ళు. ఓకే, ఇది కూడా అర్థమయ్యేలానే ఉంది.
కాని ఇక్కడే అసలు విషయముంది.
నైరుక్తులు అంటే యాస్కుడి అనుచరులు రుక్, యజుస్, సామ వేదాలతో పాటు వ్యావహారిక భాషను కలిపారు. ఇంకా ఆశ్చర్యమేంటంటే కొన్ని ఇతర మతాలు పాముల వాక్కు, పక్షుల వాక్కు, చివరికి చిన్న చిన్న కీటకాల శబ్దాలు, వాటిని కూడా వాణీ రూపాలుగానే గుర్తించారట.
ఏంటది? వామ్మో, నిజంగానా? పాములు, పక్షుల అరుపులు కూడానా? అంటే వాళ్ళు వాణిని ఎంత విస్తృతంగా చూశారో!
అవునవును, కేవలం మనుషుల మాటే కాదు, ప్రకృతిలో వినిపించే ప్రతి ధ్వని వెనుక ఏదో ఒక వాక్కుందని వాళ్ళ నమ్మకమన్నమాట.
ఆశ్చర్యంగా ఉంది.
ఇంకో విషయం, ఆత్మవాదులు అని కొందరున్నారు. వాళ్ళు పశువులు అంటే జంతువులు, వాయిద్యాల శబ్దాలు, సింహ గర్జనలు, చివరికి ఆత్మ నుంచి వచ్చే మనిషి మాట, ఇవన్నీ వాణిరూపాలే అన్నారు.
ఆహా, ఇంత విస్తృతమైన దృష్టితో చూశారన్నమాట. సరే, మరి ఈ విశ్వంలో వాణి ఎలా వ్యాపించి ఉందనే దాని గురించి మైత్రాయణీ సంహిత ఏం చెబుతోంది?
మైత్రాయణి సంహిత one point eleven point five దీన్ని ఇంకా పెద్ద క్యాన్వాస్లో చూపిస్తోంది. వాక్కు నాలుగు రకాలుగా ఆవిర్భవించిందట.
మళ్ళీ నాలుగా?
అవును, ఇందులో మూడు భాగాలు మూడు లోకాలలో అంటే భూమి, అంతరిక్షం, ద్యూలోకం, ఆకాశం, సూర్యుడున్న లోకం వ్యాపించి ఉన్నాయట.
మరి నాలుగోది?
నాలుగోవది పశువులలో ఉందని చెబుతోంది. అయితే ఇక్కడ పశువులు అంటే కేవలం జంతువులు కాదు, దీనికి వేరే అర్థాలున్నాయి. మరుత్తులు అనే దేవతలు కావచ్చు, ఛందస్సు, కిరణాలు కావచ్చు, లేదా సూక్ష్మజీవులు కూడా కావచ్చు.
ఓకే, ఆ మూడు లోకాలలో ఎలా ఉంటుంది వాక్కు? కొంచెం వివరిస్తారా?
చెబుతాను. భూమి మీద ఉన్న వాక్కు అగ్నిలో, రథంతరసామలో ఉంటుందట. అంటే బహుశా ఉష్ణం, విద్యుత్, కాంతి కిరణాల్లో ఉండే శక్తి రూపంలో అనమాట.
ఆహా.
అంతరిక్షంలో ఉండే వాక్కు వాయువులో, వామదేవ్యంలో ఉంటుందట. అంటే ప్రాణశక్తులు, సృష్టికి సంబంధించిన కర్మలలో ఉండే శక్తి కావచ్చు.
మరి ఆకాశంలో, ద్యులోకంలో?
ఇక ద్యూలోకంలో అంటే సూర్యుడు, నక్షత్రాలున్న చోట వాక్కు వారి కిరణాలలో, స్తనైత్ను అంటే ఉరుములు, మెరుపులలో ఉంటుందని వివరిస్తోంది.
అంటే ప్రాథమికంగా విశ్వంలోని వివిధ శక్తులలో, ప్రక్రియలలో శబ్దం ఒక అంతర్లీన అంశమని వాళ్ళు గుర్తించారన్నమాట.
సరిగ్గా అదే వాళ్ల భావన అదే.
మరి ఆ నాలుగో భాగం సంగతేంటి? ఆ పశువులలో ఉన్న వాక్కు, దాన్ని పరమాత్మ ఎక్కడ ఉంచాడని చెప్పారు?
ఆ మిగిలిన వాక్కు చాలా సూక్ష్మమైంది. దాన్నే పరమాత్మ బ్రాహ్మణులలో ఉంచాడని సంహిత చెబుతోంది. ఇక్కడ బ్రాహ్మణులు అంటే కేవలం జాతి కాదు, బ్రహ్మజ్ఞానులైన యోగులు అని అర్థం.
ఓ,
అందుకే వాళ్ళు దేవతల వాక్కును, అంటే వివిధ లోకాలలోని సూక్ష్మ శబ్దాలను, అలాగే మనుష్యుల వాక్కును కూడా గ్రహించగలరని, అర్థం చేసుకోగలరని దాని సారాంశం.
అద్భుతం! వింటుంటేనే చాలా లోతైన విషయంగా అనిపిస్తోంది. అంటే ప్రాచీన ఋషులు శబ్దాన్ని కేవలం వినికిడికి సంబంధించినదిగా కాకుండా విశ్వమంతా నిండిన ఒక ప్రాథమిక శక్తిగా చూశారనడానికి ఇది బలమైన నిదర్శనం కదా. మనం వినేది కేవలం దాని పైపొర మాత్రమే.
అవును.
మరి ఆధునిక విజ్ఞానమేమైనా ఇలాంటి వాటికి దగ్గరగా వస్తోందా? ఇలాంటి ఆలోచనలున్నాయా?
మ్మ్. కొంతవరకు ఆసక్తికరమైన పోలికలు కనిపిస్తున్నాయి. పూర్తిగా ఇలాగే అని చెప్పలేం కాని.
ఎలాగా?
ఉదాహరణకు ఖగోళ శాస్త్రవేత్తలు జాన్ గ్రిబ్బిన్ లాంటి వాళ్ళు సూపర్నోవా విస్ఫోటనాలు జరిగినప్పుడు వచ్చే షాక్ వేవ్స్లో, డార్క్ మ్యాటర్లో, కాస్మిక్ కిరణాలలో అక్కడ కూడా సూక్ష్మమైన ధ్వని తరంగాలు ఉండొచ్చని ఊహిస్తున్నారు.
అవునా?
అలాగే బిగ్ బ్యాంగ్ తర్వాత మిగిలిన కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ ఉంది కదా, అందులో చిన్న చిన్న హెచ్చుతగ్గులుంటాయి. వాటిని కూడా లీస్ మోలిన్ లాంటి వాళ్లు తొలి విశ్వంలోని ధ్వని తరంగాల ప్రతిధ్వనులుగా చూస్తున్నారు.
ఇంట్రెస్టింగ్.
సూర్యుడి లోపల కూడా ధ్వని తరంగాలు ఉంటాయి, భూమి లోపల ఉంటాయి, అంతరిక్షంలో కాస్మిక్ కిరణాలు ఢీకొన్నప్పుడు కూడా శబ్దాలు పుడతాయి. ఇవన్నీ తెలుసు.
అయితే
అయితే సైన్స్ ప్రకారం ధ్వని అంటే ప్రధానంగా ఒత్తిడిలో మార్పు, చేంజ్ ఇన్ ప్రెషర్ అంతే. ఆ ఒత్తిడి ఎందుకు కలుగుతోంది, దాని అసలు మూలం ఏంటి అనేదానిపై ఇంకా పూర్తి స్పష్టత లేదు.
ఓకే.
కాంతికి ఫోటాన్ అనే కణం ఉన్నట్టు ధ్వనికి కూడా ఫోనాన్ అనే ప్రాథమిక కణం ఉందని జాన్ గ్రిబ్బిన్ లాంటి వాళ్లు ప్రతిపాదించారు.
ఫోనాన్?
అవును. ఇది మన ప్రాచీన భారతీయ శబ్దతన్మాత్ర అనే భావనకు, అంటే శబ్దానికి కారణమైన అతి సూక్ష్మమైన మూల అంశం అనే ఆలోచనకు చాలా దగ్గరగా అనిపిస్తోంది కదా.
నిజమే, ఆ పోలిక చాలా ఆసక్తికరంగా ఉంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ మూలాల ద్వారా మనకు తెలిసేదేంటంటే, ప్రాచీన భారతీయ ఆలోచనలో వాణి లేదా శబ్దమనేది మనం మాట్లాడుకునే భాషకే పరిమితం కాదు. అది విశ్వమంతా వ్యాపించి ఉన్న ఒక సూక్ష్మ శక్తి.
అవును.
దానికి పర, పశ్యంతి లాంటి ఎన్నో అంతర్గత స్థాయిలున్నాయి. వాటిని యోగులు, సాధకులు అనుభూతి చెందగలరని, గ్రహించగలరని వాళ్ళు నమ్మారు.
సరిగ్గా చెప్పారు. అంతిమంగా ఇదంతా మనల్ని ఒక ప్రశ్న దగ్గర నిలబెడుతోంది.
ఏమిటది?
గ్రంథాలు వర్ణించినట్టుగా విశ్వంలో ఇంత ప్రాథమికమైన సూక్ష్మమైన శక్తి రూపంలో ఉంటే, మరి మన వాస్తవికతను మనం గ్రహించటంలో, మాటలకు అందని సంభాషణను, భావాలను అర్థం చేసుకోవటంలో దాని పాత్ర ఎంత కీలకం కావచ్చు?
మ్మ్.
ఇది మనం ఆలోచించాల్సిన విషయం కదా.